చెరుకుపల్లి మండలం మార్చి మూడవ తారీఖు ఆదివారం అద్దంకి హైవే పక్కన జరగబోయే జగన్మోహన్ రెడ్డి సిద్ధం సభకు హాజరు కావాలని తెలియజేస్తూ ఈ రోజు రాజ్యసభ సభ్యులు మోపిదేవి వెంకటరమణ మరియు రేపల్లె వైసీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ ఈవూరి గణేష్, దేవినేని మల్లికార్జునరావు చెరుకుపల్లి మండల వైసీపీ పార్టీ ఆఫీసులో కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా మోపిదేవి వెంకటరమణ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధ్యక్షతన జరగనున్న సిద్ధం సభను జయప్రదం చేయాలని కోరారు. ఎవరు ఎన్ని అడ్డంకులు పెట్టినా రెండు వేల ఇరవై నాలుగులో కూడా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా అవుతారని ఆయన అన్నారు. కార్యక్రమంలో మోపిదేవి వెంకటరమణ, డాక్టర్ ఈవూరి గణేష్, దేవినేని మల్లికార్జునరావు, ఎంపీపీ రత్నప్రసాద్, జెడ్పీటీసీ మర్రివాడ పావని ప్రసాద్ మరియు వైసీపీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎవరు వస్తారు ఎక్స్వై జెడ్ తిరిగి ప్రచారం చేయండి, వైసీపీ క్యాండిడేట్ కోసం ప్రచారం చేయండి. మీ పరి ఎవరికైనా ఒకటి వస్తుంది. ప్లీజ్ ఈ విషయంలో కూడాను ఏమన్నా ఇంకొంచెం ఎవరైనా ఇవ్వగలిగితే మోపిదేవి వెంకటరమణ గారు మంచిది. Thank you అందరు.
ఏదైనా చిన్న డిస్టర్బెన్స్ జరిగితే దాన్ని కంట్రోల్ చేసుకునే పవర్ అధిష్టాన వర్గానికి ఉంది. కానీ తెలుగుదేశంలో ఒకసారి డిస్టర్బెన్స్ స్టార్ట్ అయితే దాన్ని కంట్రోల్ చేసుకునే శక్తి, దాన్ని కంట్రోల్ చేసుకునే పట్టు అనేటువంటి వాళ్ళకి ఉండనే ఉండదు. ఒకవైపు పవన్ కళ్యాణ్ గారేమో తీసుకెళ్లి తాకట్టు పెట్టాడు. ఏ నలభై సీట్లు యాభై సీట్లు వస్తాయి అంటే ఆయనేమో రెండు సీట్లు ఇచ్చినా మేము పోటీ చేయటమే, లేదా ఇరవై నాలుగు ఇచ్చినా మేము పోటీ చేయటం, సపోర్ట్ చేయటమే తెలుగుదేశానికి అంటున్నాడు. అంటే ఆయన ఆలోచన ఏంటంటే ఆయన పార్టీని బలోపేతం చేసుకుని ఆయన రాజకీయంగా బలపడదామని కాదు, చంద్రబాబు నాయుడు ఏ విధంగా అధికారంలో తీసుకొద్దామనే తాపత్రయం తప్పితే రెండోది లేనే లేదు. నాయకుడు అనేవాడు ఎవరైనా కానీ వార్డు మెంబర్ పంచాయతీ బోర్డు మెంబర్ అవ్వాలనుకుంటాడు. పంచాయతీ బోర్డు మెంబర్ ఏదో ఒక విధంగా ఎంపీటీసీని అవ్వాలా, లేదంటే జడ్పీటీసీని అవ్వాలా, ఎంపీపీని అవ్వాలనుకుంటాడు. ఆ స్థాయికి వచ్చిన వచ్చి నేను నాకు ఏదో ఒక రోజు ఎమ్మెల్యే అవకాశం రాకపోదా అని ఆశతో ఉంటాడు. అంటే మానవుడు ఆశావాది, ఆ విధంగా ఆలోచన చేస్తాడు నాయకుడు అనేవాడు, రాజకీయాలు చేసేవాడు. నాకు పదవులు వద్దు, నేను ఏదో విధంగా నా పక్కన వ్యక్తిని గెలిపించాలి, అంటే మరి వైసీపీ ఓటుని చేల్చాలని చెప్పి.
సందేశం పంపించారు. రేపు మన మూడో తారీఖున అంటే ఆదివారం రోజు మూడు వందల బస్సులు మన నియోజకవర్గానికి కేటాయించారు. ఆ మూడు వందల బస్సుల్ని మనం డివైడ్ చేసి అన్ని మండలాలకు డివైడ్ చేసి మనందరం కలిసి మెలిసి చక్కగా మన సభకి ఎక్కువ మందిని తీసుకెళ్లే విధంగా మనం చేయాలి. ఎట్లా అంటే పదిహేను వేల మందిని మన నియోజకవర్గం నుంచి మనం తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఈ పదిహేను వేల మందిని ఎలా తీసుకురావాలి, ఎలా వాళ్ళు వాళ్ళ అరేంజ్మెంట్స్ ఏంటి, వాళ్ళ వాళ్ళు ఎక్కడి నుంచి ఎక్కుతారు, ఏ పంచాయతీకి ఎన్ని బస్సులు పెట్టాలి, వాళ్ళకి కావాల్సిన అన్ని రకాల హంగులు కానీ వాళ్ళకి కావాల్సిన ఫుడ్ కానీ అవన్నీ ఎట్లా చేయాలి, ఆ విషయాలు చర్చించాలి. దానికి ఏం చేయాలనేది మీ ద్వారా మన మోపిదేవి గారి ద్వారా ఆలోచించి వాళ్ళు తప్పకుండా ఎలా చేయాలి, ఏంటి, ఎంతమంది.